సోప్సావళి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతోర మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బోర్డు లేటు.
పూర్తిగా నచ్చు కావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నేను నా తక్కువ, నేను ఎక్కువ వచ్చాను చూడు.
రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇంటికి పోతే అర్థమవుతుంది.
ఇట్లా చూడు, ఇచ్చిన వంద అందరు ఉంటే ఏం ఉండదు, అంతా ఆరంతా సరిపోతారు.
అది ఏం అవసరం లే.
అందరు ఏం అవసరం లే.
ఇది చిన్న జతలే
ఏమో
వద్దాం డ్రా చేసేటప్పుడు అని
కెవ్వ కేక.
పెద్ద జత చిన్న జత అని
పదహైదవ జత వారు శ్రీ పిడతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం,
నాలుగు జతలు. ఆహా, రెండు కేటగిరీ, సీనియరు, ఓల్డ్.
కడప జిల్లా జత బయలుదేరావాలి, కాడగట్టాలి. పదహారు మంచి పోటీనిస్తాయి. చివరి జత మంచి కాంపిటీషన్. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. చివరి జత వారు రెడీగా ఉండాలి. వారు కూడా చిరుత దేశముదురు గిత్తల జత.
దేశం ముందు. ఆ వీడియో మన గోనెగండ్లలో పోయినాం. మనం తీసినప్పుడు మూడు వేలు పోయింది, వాడు పెట్టాడు ఇరవై వేలు పోయింది.
ఎవరిది?
మన ఎస్సీ.
ఆహా, కెవ్వ కేక. అబ్బో. స్వామి శరణం భాస్కరణ, ఆ పిల్లగాన్ని బయట పంపించు, ఈ స్వామిని బయట పెట్టు. నువ్వు అది మీద ఎందుకురా లోపల ఉన్నావు?
నారాజు ఆడ ఉన్నాడు వైట్ షర్ట్ వేసుకున్నా, వైట్ షర్ట్ ఇలా ఆడ ఎదురుగా నల్ల బ్లాక్ ప్యాంట్ వాడు మా క్లాస్ వాడు బోనా కొడుకుడు కమల్ హాసన్ యాక్షన్ ఏమంటే చేస్తాడు.
సైడ్ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆ! పంతులు కొట్టాల గంట పెట్టాల ఛార్జింగ్ ఆశావాసి గాని ఎలా కనకపోని రేగాల కెవ్వు కేక.
నవ్వా
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేక
హలో, ఇప్పుడు ఆ జమ్మల మడుగుది ఇంకొకటి పొత్తు సెకండ్ యాంకర్స్ బాడీ ఉన్నాయి.
కేక ఆ!
పద్నాలుగు గాడి తోలుతున్నాయి, ఇంకా రెండు గాన్లు ఉన్నాయి.
అది
ఏంది ఇది?
అది కరెక్ట్ ఆరుకు మాత్రం చూపిస్తుంది.
ఆ!
ఇంకోటి ఇది ఉంటుంది చూడు, ఇంకొకటి
గోపనయ్యా
ఏమన్నా ఉంటుంది, ఇంకొకటి నీళ్ళు అది ఉంటుంది, ఇంకొకటి ఇదే ఇక్కడ అంటే కరెక్ట్గా ఉందా లేదా అని లైన్ చూపిస్తుంటుంది.
ఏ దేనికి ఉపయోగపడుతుంది అది?
ఆహా.
కరెక్ట్గా ఉందే లేదా
నువ్వు ఇది తీసుకోమంటే లెక్క తక్కువ అది తీసుకున్నావు.
అట్నా?
దీనికి దానికి ఎంత ఎంత వారం ఎంత అది
ఇది దీనికి కూడా ఉందిరా.
అంతే ఉంటుంది. ఈడ ఈడగానే ఒకటి ఉంటుంది చూడు, ఆడేం లేదు. అది ఎంత ఇష్టానికి వెయ్యి రూపాయలే, ఇది పదకొండు వందలు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇదే
వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు వాళ్ళ జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
పట్టుకో.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
లైవ్ ఇచ్చేది బొండులే.
నాలుగవ స్థానంలో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి జత కొనసాగుతున్నాయి.
పిచ్చి పిచ్చి అంటేనే
వా
కేక! ఆహా! శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదహైదవ జత వెన్నపూస శంకరెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత రావాలి.
వాడు మా క్లాస్ వాడు. వాడి వాళ్ళిద్దరు మా క్లాస్ వాళ్ళే. వాడు శేఖర్ వాడేమో, వాడు ఎట్లా సేమ్. వాడు నన్ను చూడలే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండు మూడు నాలుగు వెనకబడే ఉన్నాయి.
ఏ బో ఫ్రీగా ఉంది ఇది. ఇది తీయాల
ఐదవ
ఇది.
అదే
స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా పద్నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఇది ఈజీగా అంటా చూడు, ఈజీగా అంట.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది దేనికి?
ఇదే లూజ్ చేయనీకి, ఇది తిరగనీకి,
మా మాకు ఈడు ఇచ్చిండు.
ఇది వచ్చేసి బైక్. మళ్ళా మళ్ళా ఏడగుంటావు? నాది ఇది లేదు, రామ్ది ఇది, నాది ఇరిగిపోయింది.
ఆయన ఎక్కడ ఇచ్చింది?
ఆయన అది వాడడంలే, వేరే తీసుకున్నాడు.
ఏమది
ఆ ఎవ్వ తగ్గేలా
నీ వాంది బాగుంది నీ పైకి.
దుక్కు రెగ్గొట్టదే.
అది పదహారు వందలు. అది
మళ్ళా నేను అలాంటిది ఇవి కొనలేను లేదు అంటే లెక్కలేదు. నేను నేను అదని కూడా
నేను చెప్పింది ఇది నీకు. ఇది ఒక రకంగా లాభానే అంటారు. అది అంత సన్నగా లేకుండా వంద రూపాయలే తేడా, బాగుంటుంది అని గట్టిగా. అది పదహారు వందలు బాగా రామ్ గాండే మా తమ్ముడు రెండు ఛానల్ అయ్యాయి.
ఇది ఇది కూడా అదేలే.
ఇది ఇది వేరేది, ఇది వేరేది కంపెనీ అది కాదు.
ఆ కేక! అబ్బా, నలుగురు మంచి బ్యాచ్ ఇది. పట్టా పట్టా దీపావళి పట్టాకలి వెళ్ళినట్టే మననే పోయింది దీపావళి. ఆ తగ్గేలా నీ యవ్వ తగ్గు. ఉట్టుగా నచ్చుకోవాలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈయన నాలుగైంది.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నీది ఒక రకంగా వచ్చా, నాకు ఒక రకంగా వచ్చాను.
ఓ కెమెరా ఒక విధంగా వచ్చాదిలే అబ్బా, అట్లా అనిపించండి రాదు మనకు. ఇంటికి పోయినాక అర్థమవుతుంది.
ఏమది ఇంటికి నాకు ఏం అర్థమవుతుందో.
మన ఈడ ఎండలు ఉన్నాం కదా,
అయితే నీకు కొంచెం ఏమన్నా ఫిల్టర్ పెట్టినలే
ఏం లే అంతే. అది ఇదే కెమెరా ఫిల్టర్ వస్తుందా?
మళ్ళీ నీ
ఎలా వస్తుంది?
మళ్ళీ ఏమది మళ్ళా
అంతే, ఈ కెమెరా అంతే.
చూడు, ఇది తిక్కుకు వచ్చాను కొంచెం. అది బయట కానీ ఏదైనా చూడు,
అందుకే ఇది, అందుకే ఫిల్టర్ అంత ఛార్జ్ వాళ్ళకి.
ఏ ఫిల్టర్
చిల్లర కాదు. ఇది నీ ముందే చెప్పినా కదా, పెళ్లి కూతురు తెల్లగా అంటే మనం ఏ విధంగా డాన్స్ చేయొచ్చు. నల్లగా ఉందంటే మనం దానికి ఏ నన్ను తెల్లగా చూసాక ఎర్రగా అవుతుంది, కోతి మాదిరి అవుతుంది,
కొంచెం తిక్కి వస్తుంది.
తిక్కొస్తుంది.
వాడు వాడు పక్కలే శేఖర్ వాడు వాడు దిక్కులు దిక్కులు
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు.
పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళీ ఈ రౌండ్ లో ఐదవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళీ ఈ రౌండ్ లో అవకాశం ఉంది.
ఇది చూసా జూనియర్ రానా మాదిరి ఉంది అనుకున్నా.
ఐదవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయండి ఈ రౌండ్ లో. మళ్ళీ తెలియజేస్తున్నా.
ఇప్పుడు చూడు
గట్టి పోటీనిస్తున్న జత.
ఫోర్ పాయింట్ ఎయిట్ లాగినావా? ఏంటికి అబ్బా ఏం బా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కేవలం ఇరవై ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. గట్టి పోటీనిస్తున్న జత వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి పంతులు. అవకాశం ఉన్నది. మళ్ళా లైన్ మార్చినాడు పంతులు, పక్కకేశాడు.
వాళ్ళు ముందుకు వస్తారు బుడింగిన వాళ్ళు. ఎంత ఎంత వస్తారు
అయాను పో
ఓ పైకి వెళ్ళి పొడుచావు నువ్వు,
లేదు ఎవరికి లేదు
ఏదైనా పొడిచావు.
పొడిచినా ఏం కాదులే.
ఏది కళ్ళు పైసలు
లే నా ఇట్లా వస్తుంది. ఏం ఉండాలా లే గుడలు చింపుకోవాలా మేము ఏంది?
యాడికి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కేవలం తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. నా అక్కడి నుంచి లేండి, కొద్దిగా దూరం పోండి ప్లీజ్. వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి, అవకాశం ఉన్నది.
గొడుగు వేరే కొనుక్కోవాలి. ఆ బట్టే మేలేమబ్బా, ఆ బట్టే మేలేమో అనిపిస్తుంది.
పగ్గు పోయింది ఎద్దు.
ఏంటమ్మా
ఎప్పుడు పడిపోతుంది
టైం పెట్టు.
ఎద్దు లోయ వస్తుంటుంది.
సైడ్ సైడ్ పట్టు, సైడ్.
గట్టెలు విరిగినాయి ఎద్దు చూడు, గట్టెలు విరిగినాయి ఎద్దు లోయ వస్తుంటుంది.
సమయం మీకు పంతులు ఐదు నిమిషాలు ఉంది. ఒకటే రౌండ్లో కొట్టే గంట.
ఆ వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగి, అటు చివరికి వెళ్ళి తిరిగి పది అడుగుల మూడు నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి మళ్ళీ ఈ రౌండ్లో. ప్రస్తుతానికైతే ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో ఒకటి నాలుగవ స్థానంలో కొనసాగుతారు చూడండి. అవకాశం ఉంది, అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల ఇరవై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి మూడు నిమిషాలు ఉన్నది సమయం.
హలో, పద్నాలుగు జత తోలుతున్నాయి. పద్నాలుగు జత, పద్నాలుగు జత. హలో, పద్నాలుగు గాడి తోలుతున్నాయి. పద్నాలుగు, పద్నాలుగు జత. రావు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ఇరవై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
పద్నాలుగు గాడి తోలుతున్నాయి. అన్నా ఇంకా రెండు వ్యాన్లు ఉన్నాయి.
రెండు నిమిషాలు ఉంది సమయం. రెండు వందల ఇరవై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానానికి అవకాశం ఉంది మీకు.
ఏం చెప్పు, ఏం వస్తున్నా? లెక్కలు పండుతున్నాయి. నాలుగు రోజులు పోతే మూడు వందలు పెట్రోల్ అయింది లేదా నాకు.
నాలుగు పెట్టలే.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు పంతులు. సినిమా అంతా ఒక్కటే రౌండ్లో దొరికినారు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. అవకాశం ఉంది మరి కేకలా. పోరాటం చేయాలా? అవకాశం ఉన్నది. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. కేకలేయాలా? చప్పట్లు కొట్టాలా? ఇరవై సెకండ్లు. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం పది సెకండ్లు.
వేయలేరు, తిప్పలేరు, తిప్పలేరు, లేదు అవకాశం లేదు, తిప్పలేరు.
లేదు, డ్రా. డాక్టర్ అండి, బండ బయట పట్టండి.
కరెక్ట్ పిక్ వచ్చాడు ఖచ్చితంగా.
ఏం నిలబడుకోనంటే వెళ్ళిపోయింది.
ఇదే రకంగా నేడు సంవత్సరం చేతులు తిరిగి చేతుల్లో సంగటిపల్లి దాంట్లకు జనవడి దాంట్లకు పద్దెనిమిది బార్లు.
ఆ. ఆ.
పద్నాలుగవ జత అయినటువంటి శ్రీ సోత్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు, అనగా పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి నాలుగవ జత నాలుగు ఐదు స్థానాల్లో రెండు జతలు సమాన దూరాన్ని లాగాయండి. ఏ నారాయణపురం వారు తర్వాత ఈ జత రెండు సమాన దూరాన్ని.